అనాథలకు అన్నం పెట్టలా గుడ్డి వాళ్ళను దాటించలా అలా రొటీన్ రొటీన్గా హీరోయిన్ చేసినట్టు ఏది అయినా మనసు మీద స్ట్రాంగ్ స్టాంప్ వేసింది ఐ థింక్ షీస్ మైండ్ నేనే అంత ఈజీగా అనుకోను అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్ను కృష్ణ ఆశీర్వదించు బృందా మేడం ఎక్కడున్నారు మేడం అందరూ ఒకేలా కట్టుకున్నారేంటి బ్రిందా కమోన్ గి చాన్స్ టు ఎక్స్ప్లెయిన్ ఐటింగ్ ఫర్ యూ అవుట్ సైడ్ ఐ బెక్ యూ బృందా ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఏంటి వరకు వచ్చాడా

మకెలు నయం రందనమ్ గుడ్ మార్నింగ్ మ్యామ్ హౌ ఆర్ యు హౌ ఆర్ యు నన్ను గుర్తుపట్టలేదా మన ఆఫీసర్ కొత్తగా జాయిన్ అయిన టెక్నికల్ ట్రైనింగ్ మ్యామ్ గుర్తుపట్టారా నన్న కలిసి ప్రాజెక్ట్ మేనేజర్ నందన్ మన ప్రాజెక్ట్ మేనేజరా హ్మ్ హ్మ్ హై సర్ గుడ్ మార్నింగ్ సర్ హౌ ఆర్ యు సర్ హ్మ్ ఏంటి సర్ నిన్ మోస్ట్ ఆన్సర్ ఆ ఎం పని ఇక్కడ ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను థ్యాంక్ యూ కృష్ణ ఇది నిజమా కల ఎవరిని గెలిచిపోతు కృష్ణ ఇది నిజమే చ గేర్ మార్చినంత సేపు లేదు ఏంటి కృష్ణ ఇది మ్యామ్ ఈరోజంతా నేను ఫ్రీ నన్ను ఫుల్గా వాడకొచ్చు వస్తున్నా హే మీరు మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ పిచ్చు నిజం మ్యామ్ అలా కొన్ని కలుస్తాయి క్లోజప్ సేమ్ పింఛ్ రందా మ్యామ్ మన టేస్ట్ పేస్ట్ భలే మ్యాచ్ అవుతున్నాయి కదా హోంవర్క్ చేసావా నేను మన టీచర్ నా కాల్ మీ రందా కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది ఏంటి థ్యాంక్స్ కృష్ణ హే మీరు స్టే ఫ్రీనా నేను సేమ్ అవును మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తారు అవును నువ్వు దేనికి వచ్చా ఏ చుచి నేను దానికైతే రాలేదు దేనికి వచ్చా చెప్పు నువ్వు దేనికి వచ్చావు చెప్పు ఏం చేస్తాను చెప్పు హలో కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున కాఫీ తాకపోతే నాకు డే స్టార్ట్ అవ్వదు మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీరే తీసుకొచ్చింది కాఫీ

ऐसे कमाल का आदमी है ये भी पता है कल क्या हुआ नोवेकड़ा वेकरा कुकट पले का था हां हाँ, ओनू इन्होंने अच्छे कॉफी शॉप का सर्च किया गूगल में एंड सीधा कोंडापुरी आ गए मेरे घर डर के सेल के ग्लैड यू मीट यू मगाड़ पे उंको मगाड़ चेपी सूतना Naku telusin nu no homo aja like apa tuh masa serainya yang undali. What's happening? Mm -hmm. Kata speed da undi. Mm -hmm. He bano, love at first క్లాస్ స్టేటస్ ఇమేజ్ చూడకుండా ప్రపోజ్డ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యు రియల్లీ గ్రేట్ కంగ్రాట్స్ మీ లవ్ స్టోరీ కి ఏమైనా హెల్ప్ కావాలనుకుంటే చెప్పండి వి ఆర్ రెడీ ఎనీ టైం ఆల్వేస్ 100% ఆల్వేస్ ఆల్వేస్ థాంక్స్ అండి నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయట నాకు అక్కర్లేదు ఇక్కడ అనిపిస్తే చాలు బాయ్ మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా ఏం లే బాస్ ఆ కొత్త ట్రైనింగ్ మేకింగ్ ఫన్ హౌ కెన్ దే డు లైక్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకు ముందు మీరు బానే ఉండేవాళ్ళుగా ఇప్పుడు ఏమైంది బాస్ అదంతా మెచ్యూర్డ్ కంటెంట్ మీకు అర్థం కాదులే మ్యామ్ దగ్గరికి

మరి ఎత్తుంది తీసుకెళ్ళా మరి ఏం చేయను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ లో ఉన్నా సరే నీకు కృష్ణే కావాలా నీరు అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ